అందరికీ నమస్కారం. ఈ వీడియో చూసే ముందు ఒక్క లైక్ చేసి జై శ్రీరామ్ అని కామెంట్ చేయండి. మీరిచ్చే చిన్న లైక్ నా ఛానల్ గ్రోత్కి ఎంతో సహాయపడుతుంది. ఈరోజు మన వీడియో రామనామ మహిమ కథ. ఈ కథ విన్నవారికి శని బాధలు సైతం తొలగిపోతాయని పురాణ ప్రతీతి. రామనామ మహిమను వింటే తీరని కష్టాలు తీరుతాయి. సకల లోకంలో ఆదర్శ గుణాలు రాశిగా పోసి మనకు కనిపించే దేవుడు రాముడు. రాముడు గొప్పవాడా, రామనామం గొప్పదా అని అంటే రాముని కంటే రామనామమే గొప్పదని చెప్పే కథలు చాలా ఉన్నాయి. లంకా నగరంపై దండెత్తేందుకు రాళ్లతో సముద్రంపై వానరసేన వారధిని నిర్మిస్తూ ఉంది. రాయిపై రామ అని రాసి ఆ రాయిని నీటిలో వేస్తే అది తేలిపోతూ కనిపించింది. ఇదంతా చూస్తూ ఉన్న రాముడికి నా పేరు రాసిన రాయి తేలుతూ ఉంది కదా, నేనే రాయి వేస్తే అనే ఆలోచన కలిగింది. దాంతో శ్రీరాముడు ఒక రాయిని తీసి సముద్రంలోకి విసురుతాడు. ఆ రాయి సముద్రంలో మునిగిపోయిందట. అది చూసిన రాముడు ఆశ్చర్యానికి లోనై పక్కనే ఉన్న హనుమంతునికి ఈ విషయాన్ని చెప్పి ఎందుకిలా జరిగిందని ప్రశ్నించాడట. అప్పుడు హనుమంతుడు రామ అనే నామం రాసిన రాళ్లే పైకి తేలాయి. మీరు వేసిన రాయిపైన రామనామం లేదు కదా, అందుకే మునిగిపోయింది అని హనుమంతుడు సమాధానం చెప్పాడట. అంటే రాముడి కంటే కూడా రామనామం ఎంత బలమైందో కదా. రామాయణం కంటే కూడా బలమైనది రామనామం. రావణాసురుణ్ణి చంపిన తరువాత అయోధ్య నగరం చేరుకున్న శ్రీరాముడు పట్టాభిషేకం చేసుకుని రాజ్యపాలన చేపట్టాక అయోధ్య నగరంలో రామసభ కొలువు తీరి ఉన్న సమయంలో ఒకరోజు విశ్వామిత్ర మహర్షి సభకు వచ్చాడట. మహర్షిని చూస్తూనే రాముడితో సహా సభలోని అందరూ లేచి నిలబడి మహర్షిని నమస్కరించారు. కానీ ఆంజనేయుడు రామనామ జపంలో మునిగి ఉండడం వల్ల విశ్వామిత్రుని రాకను గమనించక నిలబడలేదు, నమస్కరించలేదట. దీనిని ధిక్కారంగా భావించిన విశ్వామిత్రుడు కోపంతో, రామా, నీ సేవకుడు నన్ను అవమానించాడు, నీవు అతన్ని శిక్షించు అని రాముణ్ణి ఆదేశించాడట. విశ్వామిత్ర మహర్షి మాటలు జవదాటలేని శ్రీరాముడు హనుమంతుణ్ణి శిక్షించేందుకు సిద్ధమయ్యాడట. ఈ విషయం తెలిసిన హనుమంతుడు నారద మహర్షి సలహా మేరకు రామనామాన్ని జపించడం మొదలుపెట్టాడట. ఈ సమయంలోనే విశ్వామిత్రుడి ఆజ్ఞ మేరకు శ్రీరాముడు హనుమంతుడిపై బాణాల వర్షం కురిపించసాగాడు. రామనామ జపంలో నిమగ్నమైన ఆంజనేయుణ్ణి రామ బాణాలు ఏమీ చేయలేకపోయాయట. అలసిపోయిన శ్రీరాముడు పట్టుదల అధికంగా కాగా చివరకు బ్రహ్మాస్త్రం ప్రయోగించేందుకు సిద్ధమయ్యాడట.
ఈలోగా నారద మహర్షి అక్కడకు చేరుకొని, మహర్షి, హనుమంతుడు నీ రాకను రామనామ జపం వల్ల గమనించక నమస్కరించనంత మాత్రాన మీరు ఇలాంటి దండన విధించాలా? రామనామ జపం హనుమంతుణ్ణి రామ బాణాల నుంచి రక్షిస్తూ ఉంది. ఇప్పటికైనా మీ ఆవేశాన్ని, కోపాన్ని తగ్గించుకొని మీ ఆమోదాన్ని ఉపసంహరించండి అని విశ్వామిత్రుడితో చెప్పాడు. ఈ మాటలు విని విశ్వామిత్ర మహర్షి బ్రహ్మాస్త్ర ప్రయోగాన్ని నిలుపుదల చేయించి హనుమంతుని రామ భక్తిని మెచ్చుకున్నాడట. దీనిని బట్టి రామ బాణం కంటే కూడా రామనామం గొప్పదని అర్థమైంది. యుగ యుగాలకు సర్వలోకాలను తరింపచేసిన మహిమాన్వితమైన నామం రామనామం అని స్వయంగా రామభక్తుడైన హనుమంతుడు పేర్కొన్నాడు. అంటే శ్రీరాముడి చేత అయోధ్య తరింపబడింది, రామనామం చేత మూడు లోకాలు తరించాయని అర్థం. ఓం నమో నారాయణాయ అనే అష్టాక్షరి మంత్రంలోని రా అనే ఐదవ అక్షరం, ఓం నమః శివాయ అనే పంచాక్షరి మంత్రంలోని మా అనే రెండవ అక్షరం కలిస్తే రామ అనే నామం అయింది. అంటే హరిహర తత్వాలు రెండింటినీ ఇముడ్చుకున్న నామం రామనామం. రా అంటే అగ్ని, ఆ అంటే సూర్యుడు, మా అంటే చంద్రుడు అని అర్థం. అంటే రామ అనే పదంలో విశ్వానికి మూలమైన మూడు శక్తులు ఉన్నాయని చెప్పబడుతూ ఉంది. అంతేకాకుండా రామ అనే నామంలోని రా అక్షరం పలికేటప్పుడు నోరు తెరుచుకొని మనలోని పాపాలన్నీ బయటకు వచ్చి అగ్ని జ్వాలలో పడి దహించుకుపోతాయని, మా అనే అక్షరం పలికేటప్పుడు నోరు మూసుకుని బయట పాపాలని మనలోకి ప్రవేశించనీయమని చెప్పబడుతుంది. అందువల్ల త్రిమూర్తులలో లయకారుడైన పరమశివుడు శ్రీరామ రామ రామేతి రమే రామే మనోరమే సహస్రనామ తత్తుల్యం రామనామ వరానమే అని పేర్కొన్నారు. రామ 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 అని 3 సార్లు నామం జపిస్తే విష్ణు సహస్రనామం చేసినంత ఫలితం లభిస్తుందట. అటువంటి మహిమాన్వితమైన రామనామ గొప్పతనాన్ని చాటే నిదర్శనాలు ఎన్నో మనకు పురాణాల్లో కనిపిస్తున్నాయి. పూర్వం ఒకసారి శనీశ్వరుడు ఎలాగైనా హనుమంతుణ్ణి ఆవహించి కష్టాలు పాలు చేయాలని భావించి హనుమంతుడి వద్దకు చేరుకున్నాడట. ఆ సమయంలో హనుమంతుడు రామనామ జపాన్ని జపిస్తూ ఉన్నాడు. హనుమంతుణ్ణి సమీపించి శనీశ్వరుడు తన మనసులోని కోరికను చెప్పగా, నేను ప్రస్తుతం రామనామ జపంలో మునిగి ఉన్నాను. రామనామం జపం ముగిసిన తరువాత నీవు నన్ను ఆవహించు అని సమాధానం ఇచ్చాడట హనుమంతుడు. అందుకు అంగీకరించిన శనీశ్వరుడు నిరీక్షించసాగాడు.
రామనామ జపాన్ని హనుమంతుడు ఎప్పుడు ముగిస్తాడా అని శనిదేవుడు ఆతృతగా ఎదురుచూస్తున్నాడు. గుండెల నిండుగా సీతారాములని నింపుకున్న హనుమంతుడు ఇక రామనామం ఆపేదెన్నడు? చివరకు నిరీక్షించి విసుగు చెందిన శనిదేవుడు రామనామం జపించే వారి దగ్గరకు దరిచేరడం కష్టమని తెలుసుకొని వెనక్కి వెళ్ళిపోయాడట. అంటే శనీశ్వరుడు దరిచేరనీయని శక్తివంతమైన నామం రామనామం. కాబట్టి రామనామాన్ని జపించే వారికి శని బాధలతో పాటు ఎటువంటి గ్రహ బాధలు ఉండవని చెప్పబడుతుంది. హనుమంతుని రక్షగా వచ్చే రామనామం ఎత్ర ఎత్ర రఘునాథ కీర్తనం తత్ర తత్ర కృతమస్తకాంజలిం బాష్పవారి పరిపూర్ణలోచనం మారుతీం సమత రాక్షసాంతకం. అంటే ఎక్కడ రామనామం వినిపిస్తూ ఉంటుందో అక్కడ కళ్ళ నిండా ఆనంద బాష్పాలు నింపుకొని తల వంచి నమస్కరిస్తూ నిలబడి ఉంటారట రాక్షసులను దోమలలాగా నలిపి నశింపజేసే రామభక్తుడైన హనుమంతుడు. దీనిని బట్టి రామనామాన్ని జపించడం వల్ల హనుమంతుడు ఎప్పుడూ పక్కనే ఉంటాడు, మనలను రక్షిస్తూ ఉంటాడు. అనగా రామనామం జపం కేవలం రాముడి కృపనే కాకుండా హనుమంతుని కృపను కూడా ప్రసాదిస్తుంది. చూశారు కదండి, ఈ వీడియోలో మనం రామనామ మహిమ గురించి తెలుసుకున్నాం కదా. ఈ వీడియో మీకు నచ్చినట్లయితే ఒక్క లైక్ చేసి నా ఛానల్ని సపోర్ట్ చేయండి. ఇంకా మరెన్నో ఇంట్రెస్టింగ్ వీడియోస్ కోసం నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి. అలాగే పక్కనే ఉన్న గంట సింబల్ని ప్రెస్ చేసినట్లయితే నా లేటెస్ట్ వీడియోస్ మీ వరకు వస్తాయి. Thank you. Thanks for watching.